ఎవరైతే కష్టాలు కష్టాలని బాధపడుతున్నారో వాళ్ళు కొంతవరకు దాని నుంచి కొంచెం రిలీఫ్ అవ్వాలంటే యూనివర్స్ కి ఏం చెప్పుకుంటే కొంతవరకు వాళ్ళు హ్యాపీగా ఉంటారు? మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
నేను చెప్తే మనకి ప్రతి సబ్జెక్ట్ పంచభూతాల గురించే ఉంటుందండి. యూనివర్స్ అంటేనే పంచభూతాలతో మమేకమయ్యింది. నేను ఏం చెప్తున్నానంటే డైలీ ఒక 5 నిమిషాలు పంచభూతాలు కేటాయించండి.
అంటే ఎలా కేటాయించాలి చెప్పండి. ఇప్పుడు నేనే ఉన్నాను, అందరి ఆడియన్స్ చూస్తున్న వాళ్ళు కావచ్చు, తెలియని వాళ్ళు కావచ్చు, కష్టాలు ఉన్నాయి కొంతమందికి.
అవునండి.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఒకరికి డబ్బు సమస్య, ఒకరికి రిలేషన్స్ లో ఏవో గొడవలు ఉంటాయి, ఒకరికేమో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, What ever ఏదో ఒకటి కష్టం, ఒక్కొక్క పాయింట్ తో నోట్ చేస్తాం.
అవునండి. అవునండి.
వాళ్ళు యూనివర్స్ ని ఏ విధంగా నమ్మాలి, ఎలాంటి రెమెడీస్ మీరు చెప్తారు?
ఓకే. ఏ విధంగా నమ్మాలన్నారు కాబట్టి చెప్తున్నా. ఒక వ్యక్తి పగలంతా తిరిగి టైర్డ్ అయ్యి వచ్చాడు అనుకోండి, స్నానం చేస్తే ఎంత రిలాక్స్ అవుతాడు?
రిలాక్స్ అవుతారు.
ఎందుకు? వాటర్కి అంత ఎనర్జీ ఉంది కాబట్టి. ఇది ఒకటి. తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, పంచభూతాల్లో నేను భూమి కూడా ఒకటని చెప్పాను. మనకి ఎప్పుడైతే పాదాలు ఉంటాయో అలా భూమి మీద ఆనించి కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మన నెగిటివ్ ఎనర్జీ అంతా భూమి తీసేసుకుంటుంది. మన బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది.
ఓ.
దానికి అంటారు భూతత్వం అంటారు. భూతత్వం అంటే ఏంటి? ఓర్పు, సహనం. ఎప్పుడైతే రోజు ఈ విధంగా భూమితో మమేకమై అనుసంధానం అవుతారో భూతత్వం వస్తుంది. ఈ పంచభూతాలకి ఈ విధంగా అసెండ్ అయితే చాలండి, మనిషి దేని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కష్టాలను కూడా ఎలాగ చూస్తారంటే అప్పుడు సాక్షిభూతంగా చూస్తారు.
ఓకే. సో చాలా మంది ఏంటంటే స్పిరిచువల్ గా మాట్లాడేటప్పుడు మీరు ఎందుకు స్పిరిచువల్ గా ఉండాలో చెప్తున్నారు, బట్ రెమెడీస్ చెప్పండి అని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు.
అవును.
ఇప్పుడు మీ ఈ రోజు ఈ వీడియోలో చెప్పిన విషయాలు మాత్రం అందరికీ ఉపయోగపడతాయి సాయికృష్ణ గారు.
అవును.
ఎందుకంటే మీరు అన్నట్టు పంచభూతాల్ని నమ్ముకుంటే మనం నిజంగా మీరు అన్నట్టు భగవంతుని దర్శించుకోవాలంటే ఒక రోజు కేటాయించి అక్కడికి వెళ్ళి దర్శించుకుని ఒక టైం ఇవ్వాలి.
అవును.
ఆ టైం కూడా ఒక అరగంట గంటకు మాత్రమే పరిమితం అవుతుంది. కానీ అది మనం ఎక్కడ ఉంటున్నాం అక్కడ మన మనసుని కొంచెం నిశ్చలంగా పెట్టుకుని చాలా కల్మషం లేకుండా భూమిని, నీటిని అంటే పంచభూతాల్ని నమ్ముకుంటే సమస్యల నుంచి ఎంతవరకు అధిగమించగలమో చాలా చక్కగా తెలియజేశారు.